చెత్తా.చేదారంతో నిండి నిరుపయోగంగా ఉన్న మంచినీటి బావికి మరమ్మతులు చేయించి శుద్ధి చేసిన త్రాగునీటిని అందించాలంటూ మంచినీటి బావి వద్ద కాలనీ వాసులు నిరసన చేపట్టిన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మంగలి కాలనీలో చోటు చేసుకుంది. కాలనీ వాసులు అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాలనీ వాసురాలు రేష్మి మాట్లాడుతూ కాలనీలో గత మూడు నెలలుగా కుళాయిల ద్వారా మంచినీరు సరఫరా నిలిచిపోవడంతో త్రాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మంచినీటి బావి సమీపంలో మృతదేహాలకు దహన సంస్కారాలకు చేసి దుస్తులు, నిమ్మకాయలు బావిలో పడేయడంతో బావిలో నాచు, చెత్త చెదారం పేరుకుపోయి నిరుపయోగంగా మారిపోయిందని వాపోయారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి నిరుపయోగంగా మారిన బావికి మరమ్మతులు చేయించి మంచినీటిని అందించాలని డిమాండ్ చేశారు. నిరసన కార్యక్రమంలో కాలనీ మహిళలు పాల్గొన్నారు.
మా మంగళ కాలనీకి మంచినీటి సౌకర్యం కల్పించాలి, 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 కల్పించాలి. ఈ మంచినీటి మీద ఎమ్మెల్యే, కమిషనర్ స్పందించాలి, స్పందించాలి. ఎమ్మెల్యే మంచినీటి సౌకర్యం కల్పించాలని చెప్పండి. కల్పించాలి, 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 కల్పించాలి. మా మంగళ కాలనీకి మంచినీటి సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. దీని మీద ఎమ్మెల్యే, మున్సిపల్ కమిషనర్ స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. నా పేరు రేష్మ, మాది Mangal colony, Pattipaka road, Mangal colony. మాకు గత మూడు నెలల నుంచి నీళ్లు రాక ప్రతి ఒక్కళ్ళు మంచినీటి కోసం చాలా అవస్థలు పడుతున్నాం. అసలు మాకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటో మాకైతే తెలవట్లేదు. మాకు ఆల్రెడీ మంచినీటి బావి ఉన్నా కూడా దానికి ఎటువంటి శుద్ధి చేయకుండా అవే నీళ్లు వదులుతున్నారు. ఆ నీళ్లు తాగి జనాలకు అందరికీ స్కిన్ ఎలర్జీ, ఇలా మొత్తం వైరస్ లెక్క ఏదో డస్ట్ ఎలర్జీ మొత్తం వచ్చేస్తున్నది. దానికి మేము ఇప్పుడు రెండు మూడు సార్లు అడిగించినా కూడా మా వార్డు కౌన్సిలర్ జగన్ గారికి చెప్పినా కూడా వాళ్ళు కూడా ఎటువంటిగా ఎటువంటి విధంగా కూడా స్పందించట్లేదు.
ఈ మూడు నెలల నుంచే మాకు నీళ్ళ ఇబ్బంది అవుతుంది. ఎప్పుడో మా చిన్నతనంలో మేము బిందెలతోటి రెండు రెండు బిందెలని సాంక్రాంతి వరకు పోయి నీళ్లు తెచ్చుకున్నాము. మళ్ళీ అదే పరిస్థితి ఇవాళ మా మంగళ కాలనీకి రావడం జరిగింది. ఇంత దౌర దౌర్భాగ్య స్థితి వస్తుందని మేము అసలే అనుకోలేదు. ఈ ఎమ్మెల్యే మురళీనాయక్ గారు నిన్న వచ్చినప్పుడు సార్ మాకు నీళ్లు రావట్లేదు అని అంటే యథేష్టం చేసినట్టు మాట్లాడుతున్నారు. మంచినీటి బావి పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. అందులో శవాలని పక్కనే కాలుస్తున్నారు, ఆ బూడిది కలుస్తుంది. పైగా ఏదో చేతబళ్ళు చేసినాయి, కొబ్బరికాయలు నిమ్మకాయలు అన్ని తెచ్చి అదే బావిలో వేస్తున్నారు. దయచేసి మీరు వీటి మీద దృష్టి పెట్టి మా బావిని మొత్తం శుద్ధి వాటర్ అంతా ఖాళీ చేసేసి ఫ్రెష్గా జాలి వేపించి మీరు మాకు మంచి నీటిని వదలాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మాకు గత రెండు నెలలుగా నీళ్లు రావట్లేదు. ఈ కేసీఆర్ నీళ్ళు వదిలి వదిలిపెడుతున్నారు కానీ కొంచెం కొంచెమే వస్తుంది నీళ్ళు, అది ఎటు సరిపోవట్లేదు. నాలుగు మూడు బకెట్లే వస్తున్నాయి. ఈ బావి నీళ్ళు మన మంచి నీళ్ళు బావి బావి ఉన్నది మంగళ కాలనీలో. ఆ బావి నీళ్ళు శుభ్రం చేసి మంచిగా దాన్నే మాకు వదిలిపెడితే చాలండి, మాకేం వద్దు. మొత్తం కాల్చడం, మనుషుల్ని కాల్చడం, ఆ పిండాలు అవన్నీ బావిలో కలుస్తున్నాయి మొత్తం. ఆ బావిని శుభ్రం చేసి మాకు కొంచెం నీళ్ళ సదుపాయం చేసేటట్టు మీరు. మంగళ కాలనీకి ప్రతి ఇంటికి నల్లానే వస్తుంది. బావి ఒక్క ఇంటికి బోర్ లేదు, బోరంగి లేదు, ఏం లేవు. నల్లా మీదే ఆధారపడుతున్నాం మేము. మీరందరూ ఎమ్మెల్యే గారు, మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు, మీరందరూ వచ్చి ఈ బావిని చూసి శుభ్రం చేపి చేపించి మా ఇంటింటికి నల్లా విప్పాలని మీరందరూ స్పందించాలని మేము కోరుకుంటున్నాం.